ఓకే. జై శ్రీరామ్, జై. మన యొక్క ఈ బైక్ ర్యాలీ ప్రారంభం వేయించేసి ఉన్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, జై శ్రీరామ్, జై శ్రీరామ్, హిందువుల ఐక్యత, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై. ఈరోజు
శ్రీరామ్. అందరూ కూడా బైక్లో ప్రారంభం చేయాలి. మన బైకులందరూ కూడా ప్రచార రథాన్ని.
జై శ్రీరామ్.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, జై శ్రీరామ్.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై.
శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
ప్రసాద్ గారు, ప్రసాద్ గారు మాట్లాడుతూ ఉండండి.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
విశ్వ హిందూ పరిషత్ జాతీయ అంతర్జాతీయ హైందవ ధార్మిక సంస్థ నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడ దరి గన్నవరం దగ్గర కేసరపల్లిలో హైందవ శంఖారావం మహాబహిరంగ సభ నేడు ఏర్పాటు చేయడమైంది. ఈ సభకు ముఖ్య కారణం సనాతనమైనటువంటి భారతదేశానికి డెబ్భై ఐదు సంవత్సరాలు డెబ్భై ఆరు సంవత్సరాల సంవత్సరం వచ్చి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా హిందూ దేవాలయాలకి స్వయం ప్రతిపత్తి లేకపోవటం, దేవాలయాల్లో అవకతవకలు జరగటం, దేవాలయాల్లో ఉన్నటువంటి ఏవైతే విగ్రహమూర్తులు ఉన్నారో, ఏవైతే భగవంతుని యొక్క ప్రతిరూపాలు ఉన్నాయో వాటికి సరైనటువంటి శాస్త్రరీతిగా కైంకర్యాలు జరగకపోవటం, ఇటువంటి దుస్థితి ఏర్పడింది. మొన్ననే మీ అందరికీ తెలుసు, తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాదంలో కూడా కల్తీ జరిగిందని యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి హైందవుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. అటువంటివి ఇంకొకసారి జరగకుండా మరి భారతదేశంలో ఉన్నటువంటి తొంభై శాతం హైందవులమే కాబట్టి హైందవుల యొక్క స్వయం ప్రతిపత్తి మీద భారతదేశం అంతా కూడా దేవాలయాలు నడవాలని, ముఖ్యంగా అదే కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో ప్రారంభమైంది. ఇది నాంది. మనకి రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి అఖండ భారతాన్ని రావాలని మోడీ గారి కల నెరవేరాలి అంటే హైందవులంతా ఏకత్రాటిపై నిలబడి హైందవ దేవాలయాలు స్వయం ప్రతిపత్తి కలగాలని కోరుకుంటూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది హిందూ ధార్మిక సంస్థలు, ధార్మిక కార్యకర్తలు, విశ్వ హిందూ పరిషత్ పరివారం ఉన్నటువంటి అందరూ కూడా వీరు వారు లేకుండా ప్రతి ఒక్కరు కూడా బయలుదేరుతున్నారు. ఇది ఒక నేల ఈనిందా అన్నటువంటి ఉంది ప్రజా సమూహం. దీన్ని బట్టి చూస్తుంటే హైందవుల యొక్క సత్తా ఏ విధంగా ప్రపంచ దేశాలు కూడా తెలుసుకుంటున్నాయి. ఈనాడు ప్రపంచంలో కూడా భారతదేశం విశ్వగురుగా విరాజిల్లుతుందంటే కారణం ఈరోజు భారతదేశానికి ఒక యోధుడు పరిపాలిస్తున్నాడు, నరేంద్ర మోడీ గారికి. మరి అటువంటి ఉన్నతమైన యోధులు దేశ పరిపాలనలో రావాలి, రాష్ట్రాల్లో రావాలి. స్వయంగా కూడా దేశభక్తి ఉన్నవారు, ఎటువంటి అవకతవకలు లోనైనటువంటి కారువారు, చక్కటి క్రమశిక్షణ ఉన్నవారు, దేశభక్తి ఉన్నవారు ఈరోజు ప్రజా పరిపాలన రావాలి. అటువంటి దివ్యమైన భవ్యమైన కార్యక్రమం నేడు అక్కడ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపటి నుండి హిందూ దేవాలయాలన్నీ మనందరి స్వయం ప్రతిపత్తిగా కూడా నడవాలని చెప్తూ ఈనాడు ప్రపంచవ్యాప్తంగా, ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మహాబహిరంగ సభ గన్నవరంలో జరుగుతుంది. అందరూ వస్తున్నారు. ఆ సభను తిలకరించండి. ఆ సభ తిలకించిన తర్వాత దానిలో ఉన్నటువంటి ముఖ్య విషయాలతో మనం అందరం కూడా పాటు ముందుకు నడుద్దాం, సాగిద్దాం. జై శ్రీరామ్.